హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న recipe వచ్చి సందువా చేప అండి. సందువా చేపని ఎప్పుడు ఇగురు కానీ ఫ్రై కానీ చేసుంటారు, కానీ పులుసు చేశారా మీలో ఎవరైనా? చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. సందువా చేపని పులుసు పెట్టుకుంటే చాలా చాలా tasty గా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సందువా చేప పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, తప్పకుండా చూసి ట్రై చేయండి. ముందుగా అయితే సందువా చేపను తీసుకొచ్చిన తర్వాత ఇలా నీట్గా క్లీన్గా శుభ్రం చేసుకుని ఒకటికి రెండు సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలండి. అలా చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ సందువా చేపలోకి రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు ఈ మూడింటిని కూడా వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసాను. అలా వేసిన తర్వాత మనం వేసిన ఉప్పు కారం చేప ముక్కలకి బాగా పట్టేలా అయితే కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నని స్లైసెస్లా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మనం చేసుకునేది చేపల పులుసు కదండి. చేపల పులుసులోకి వెల్లుల్లి రేకలు, జీలకర్ర, చిన్న ఆనియన్ ముక్క మిక్సీలో వేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేసి ఇలా మెత్తగా పేస్ట్లా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. అలాగే చేపల పులుసు కోసం చింతపండును కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు curry ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి బాండీ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసుకుని చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆనియన్ బాగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్ బాగా పైకి తేరేదాకా ఈ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని మగ్గనివ్వాలి. అలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న సందువా చేప ముక్కలను అయితే వేసుకోవాలండి. వేసేసుకుని ఇలా మొత్తం జీలకర్ర వెల్లుల్లి పేస్టు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా చేపలకు పట్టేలాగా ఇప్పుడు నేను చూపించే విధంగా కలిపేసుకోవాలి. ఒకవేళ గరిటె పెట్టి తిప్పడం మీకు ఇబ్బందిగా ఉంటుంది, చేప ముక్కలు విరిగిపోతాయి అనుకుంటే బాండీని పట్టుకుని రౌండ్గా తిప్పుతూ ఉన్నా కూడా చక్కగా ఆ చేప ముక్కలు అనేవి వాటితో మిక్స్ అయిపోయి బాగా కలిసిపోతాయి అన్నమాట. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని చిన్న మంటలో పెట్టుకుని చేప ముక్కలు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గాలన్నమాట. ఇలా పైకి ఆయిల్ తేరేదాకా మగ్గడం వల్ల చక్కగా చేపల కూర tasty గా ఉంటుంది. అలాగే చేప ముక్క కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని చేప ముక్కల్ని దీనిలోకి ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి చేప ముక్కలన్నింటినీ కూడా ఈ పులుసులో బాగా కలిసేలాగా ఇలా గరిటతో నెమ్మదిగా స్లోగా కలుపుకోవాలి, చేప ముక్క విరగకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని పులుసు మరిగేదాకా వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం.
చూసారు కదా, పులుసు మరగడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకుని దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకుని కర్రీ పులుసు బాగా మరుగుతూ దగ్గర పడే కొద్దీ సిమ్లోకి మార్చుకోవాలండి. అలా కర్రీని ఉడకనిస్తే మనకి గుమగుమలాడే సందువా చేప పులుసు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని అయితే కుక్ అవనిద్దామండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూసారు కదా, గుమగుమలాడే సందువా చేపల పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. పులుసు ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది. చూసారు కదా, చేప ముక్క అనేది ఎక్కడా విరగకుండా పర్ఫెక్ట్గా కర్రీ అయితే కుక్ అయిందనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అండ్ tasty గా ఉండే సందువా చేప ముక్కల పులుసు కర్రీ అనమాట. చాలా చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for watching. Subscribe my channel.